నమస్కారం, వార్తలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రెస్ మీట్, పలు అంశాలపై వివరణ. YCP leader Jogi Ramesh press meet, ఇరు పార్టీలపై ఫైర్. కాంగ్రెస్ నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై వారు మాట్లాడారు.
ఆమెకు రాసిన, నిర్మలా సీతారామన్ కూడా పంపించిన. నరేంద్ర మోడీ పేదవాళ్ళ గురించి చాలా చేసినా అని చెప్తుండే, ఇక్కడిదే అర్థమైపోతుంది. ఆయన డిమానిటేషన్ చేశాడు, 2 కోట్ల ఉద్యోగాలు వేయలే. దాని తర్వాత డిమానిటేషన్ చేసి బ్లాక్ మనీ అని 2000 నోట్లు ప్రింట్ చేసిండు. దాని ద్వారా ఎక్కువ బ్లాక్ మనీ ఆగిపోయింది, మళ్ళీ దాన్ని కూడా తీసేసిండు. ఆఖరికి మా పరిస్థితి ఎట్లొచ్చిందంటే కూరగాయల దగ్గరికి పోయి కొత్తిమీర పుదీనా కొనాలి అని 10 రూపాయలు అడిగితే లేవు, అసలు బ్యాంకులోనే లేవు 10 రూపాయల నోట్లు. పేదవానికి ఉపయోగపడే నోట్లు కూడా తయారు చేయలే. కేవలం అగ్రకులాలకు, ఆధిపత్యంకు, కార్పొరేట్ సెక్టర్లకు ఉపయోగించే నోట్లు ప్రింట్ చేశాడు. కానీ పేదవాని అదుపులో ఉన్నటువంటి 10 రూపాయల నోటు ఎక్కడ కనిపిస్తలేదు. నేను ఇవాళ పొద్దున్నే శనివారం ఆంజనేయ గుడికి పోతా, ఆ గుడికెళ్ళి బయటకు వచ్చినాక ఎవరికి ఇచ్చేటందుకు డబ్బులే లేవు. ఉంటే 50 రూపాయలు, లేకుంటే 100 రూపాయలు. 50 రూపాయలు ఇస్తే రేపు హనుమంతన్న 50 ఇచ్చి 2 రూపాయలు ఇస్తే హనుమంతన్న గాలి తగ్గిందని అనుకుంటున్నాను, అది కూడా ఇవ్వలేదు. కనుక నా ఉద్దేశంలో 10 రూపాయల నోట్లు తప్పనిసరిగా ప్రింట్ చేయాలి, బజార్లో రావాలి. ఏ కిరాణా దుకాణం పోయినా లేదు చాయ్. ఎవడన్నా ఏది పాన్ తిందామన్నా కూడా 10 రూపాయలు నయ్యే. కూరగాయలు కొత్తిమీర పుదీనా కూడా పైసలు లేకుండా అయిపోతుంది. కనుక నరేంద్ర మోడీ గారు అదేవిధంగా నిర్మలా సీతారాంకి ఇద్దరికి లెటర్ రాసినా మీకు పంపిస్తా. ఇది చాలా అన్యాయం. కోటీశ్వర్లకే పట్టం కడుతున్నారు. ఇవాళ కరెక్ట్గా ధనవంతులు ఈ జరిగే ఇవాళ లాస్ట్ డే, ఇవాళ కూడా ఎలక్షన్ జరుగుతుంది. ఇది ధనవంతులకు పేదవారి నడుమ జరిగే ఎన్నిక. దానికే రాహుల్ గాంధీ మొదటి నుంచి బడుగు బలహీన వర్గాల గురించే మాట్లాడుతున్నారు. తప్పనిసరిగా ప్రతి పేదవాడు, ప్రతి బడుగు బలహీన వర్గం, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, మైనార్టీ కాదు, తప్పనిసరిగా ఇండియా కూటమిని గెలిపియాలి. తప్ప ఆయన వస్తే పేదవాళ్ళ భవిష్యత్తు బాగుపడుతుంది. ఎందుకంటే ఇందిరాగాంధీ భూ సంస్కరణ అమలు చేసింది, దున్నేవాడికే భూమి ఇచ్చింది, 20 అంశాల కార్యక్రమం చేసింది. అదేవిధంగా ఆయన మనుమడైనటువంటి రాహుల్ గాంధీ గారు కూడా బడుగు బలైన వర్గాలను పైకి తెస్తాను, జిత్తునా ఇచ్చేదారి ఇత్తి భాగీదారు అన్నాడు. కనుక వాళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే ప్రతి ఒక్కరు కూడా ఈ లాస్ట్ ఇప్పటిదానికి అందరు కూడా బడుగు బలైన వర్గాలకి ఎక్కడ చూసినా అప్కే ఇండియా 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 ఇంకా అంటున్నారు. తప్పనిసరిగా ఇండియా కూటమి గెలిస్తే రాహుల్ గాంధీ దేశానికి ప్రధానమంత్రి అయితే బడుగు బలైన వర్గాలకు లాభమవుతుంది. ఈ కోటీశ్వర్లకే అదాని అంబానీలకే లాభం చేశాడు కాబట్టి ప్రజలు గుర్తించారు. కేవలం ఏది రామ జన్మభూమి దాని మీద అయోధ్య అని చెప్పి రాముని పేరు మీదనే ఓట్లు తీసుకుంటు, కానీ 10 ఏళ్లలో ఒక పేదవానికి కూడా న్యాయం చేయలేదు. పేదవాళ్ళ గురించి ఆలోచన చేసే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే బడుగు బలైన వర్గాలకు న్యాయం జరుగుతుందని మీ ద్వారా చెప్తున్నాను. Thank you very much. ఆ పట్టుదల అది కొనసాగుతూ వస్తూ వస్తూ ఆఖరుకు 41 మంది శాసనసభ్యులు గెలిచిన తర్వాత సోనియా గాంధీకి లేక్ వ్యూ గెస్ట్ హౌస్లో ఆమెకు వినతి పత్రం ఇచ్చి, అమ్మ we want to live as a self respect, మేము ఈ ఆందోళన పెత్తనంలో ఉండలేము, మా సెల్ఫ్ రెస్పెక్ట్ బతకాలని ఉన్నది, మా బతుకు మేము బతుకుతామని అప్పటి నుంచి కొనసాగుతుంటే ఎప్పుడైతే చూసిండో 41 మంది సంతకాలు పెట్టగానే కేసీఆర్ కూడా ఆలోచన వచ్చింది, అరే ఇక ఇది కార్యక్రమం బాగుంది, కాంగ్రెస్ కూడా 41 మంది శాసనసభ్యులు సంతకాలు చేసి సోనియా గాంధీకి ఆయన ఉద్యమం పెట్టాడు. ఫైనల్గా ఎప్పుడైతే 1200 మంది చనిపోతున్నారో ఆమె తెలుసుకున్నది ఈ ఆంధ్ర ప్రాంతంలో ఉన్న నాయకులు వ్యతిరేకం చేసినా పర్వాలే, నో మోర్ క్యాజువాలిటీ అని ఆమె తెలంగాణ ఇస్తాన్నది ఇచ్చింది. దాని ప్రతిఫలమే రేపు జరగబోయే తెలంగాణ అవతరోత్సవం సభకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీనికి సలామీ తీసుకుంటాడు. అదేవిధంగా ఫ్యూచర్లో ప్రభుత్వానికి ఎలాంటి బడుగు బలైన వర్గాలకు సోనియా గాంధీ ఆదేశాలు, రాహుల్ గాంధీ ఆలోచనలను ఇంప్లిమెంట్ చేయడమే కాకుండా 6 డిక్లరేషన్ కూడా డిక్లరేషన్ చేస్తారు. దీనికి సోనియా గాంధీ గారు కూడా తుక్కుగూడలో బహిరంగ సభలో మాట్లాడింది. మళ్ళీ ఎల్బీ స్టేడియంలో ఏ దినమైతే గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి హోదా తీసుకునేటప్పుడు అప్పుడు కూడా ఈ 6 డిక్లరేషన్ చెయ్యాలని చెప్పింది. కానీ కొన్ని కారణాల వల్ల ఆమె డాక్టర్లు అడ్వైజ్ అనుకో, ఆమెకు అక్కడ బాగా ఎండలు ఉన్నది, నేను నాగ్పూర్లో చూసినా 50 దాటిందని. అలాంటి పరిస్థితులు రాకపోయినా ఆమె ఆశీర్వాదం తప్పనిసరిగా.
టీడీపీ లీడర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
శిక్షణ ఇది మేము చెప్పింది. కౌంటింగ్లో అప్రమత్తంగా ఉండాలి. చీఫ్ పోలింగ్ ఏజెంట్లకు టీడీపీ నాయకత్వం దశ దిశానిర్దేశం ఫోటోలు కూడా చక్కగా అన్ని పేపర్లు వచ్చినాయి. చంద్రబాబు నాయుడు గారు ఫిజికల్గా లేకపోవడం, పోనీ ఆయన ఏదన్నా జూమ్లోనూ దేంట్లోనో మాట్లాడిన ఎక్కడ సోషల్ మీడియాలో వచ్చుంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఇది ఇలా చెప్పారు అలా చెప్పారని సాక్షి కొంచెం రాసినా దానికి ఏదో కొంత అర్థం ఉంటుంది. కానీ దౌర్భాగ్యం కవ్వించి కలపడాలి అని మేము చెప్పామని సాక్షిలో రాస్తారు. దీనికి కారణం ఏంటి? 29/5/2024న సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ చీఫ్ ఏజెంట్ల మీటింగ్లో మనకు రూల్స్ లేవు, ఏమీ లేవు, కలబడండి అని చెప్పిన దాని మీద మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ బుక్ చేసాం. ఇది ఫస్ట్ టైం ఆయన జీవితంలో మెట్లు కింద పట్టాకి మొదటి అంకం. ఇది సకల శాఖ మంత్రిగా వైసీపీ వాయిస్గా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి నిన్న 29/5 మొన్న చెప్పిన ఆ చీఫ్ ఏజెంట్ల మీటింగ్లో చెప్పిన దాని మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే, మేము కంప్లైంట్ ఫైల్ చేస్తే ఎఫ్ఐఆర్ కూడా బుక్ అయింది ఆయన మీద. సరే, ఇది ఏమవుతుంది ఏంటనేది పక్కన పెడితే, అంటే మేము చెప్పేది ఏంటంటే, మిస్టర్ సజ్జల రామకృష్ణారెడ్డి, నీకేం దమ్ముంటే, అమ్మ పాలు తాగుంటే నువ్వు కూడా కంప్లైంట్ ఇచ్చుకో. చంద్రబాబు నాయుడు ఇలా అన్నాడు ఈ మీటింగ్లో, కంప్లైంట్ ఇచ్చుకో, ఎవిడెన్స్ చూపించు. నిన్న మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు నీ ఎవిడెన్స్, నీ వీడియో మొత్తం పోలీస్ స్టేషన్లో ఇచ్చాం, మంగళగిరి రూరల్లో, తాడేపల్లి రూరల్లో వాళ్ళు ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేశారు. అలాగే మేము నిజంగా ఇటువంటిది కవ్వించి కలపడాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చీఫ్ ఏజెంట్ల మీటింగ్లో చెప్పుంటే, నీకు నేను చేతనవుతే నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇవ్వు, ఇంకా అధికారంలో నువ్వే తెచ్చావు కదా. అంతేగాని నీ పేపర్ ఉందని ఈ ముచ్చట కూడా 3 రోజులే, ఖచ్చితంగా ఇవాళ నుంచి 3 రోజుల్లో నీ ముచ్చట్లన్నీ కరిగి ఆవిరైపోయే పరిస్థితి వచ్చింది. అందుకని వాళ్ళ పోలీసులు కూడా సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వ్యక్తి మీద ఎఫ్ఐఆర్ కడతాకి వాళ్ళే వెనకాళ్ళ. అదే ఒక 6 నెలల కిందట సజ్జల రామకృష్ణారెడ్డి మీద ఎఫ్ఐఆర్ కట్టాలంటే ఈ వ్యవస్థలో మాకు అయ్యే పని కాదు. కాబట్టి నీ దిగజారుడు, నీ పతనం స్టార్ట్ అయింది. ఒక మెట్టు కిందకు వచ్చావు నువ్వు ఆల్రెడీ. నీ నాయకుడు కూడా దాదాపుగా ఒక నిర్ణయానికి వచ్చారు, మనం ఇక ఉండవు అని. ఈ పరిస్థితుల్లో కొద్ది గొప్ప విఘ్నత ఉన్న మనిషి ఎవడైనా కూడా ఎవరిని నొప్పించకుండా బ్యాలెన్స్డ్గా వాళ్ళకి పబ్లిక్ నుంచి ఇబ్బంది లేకుండా మాట్లాడే అలవాటు చేసుకుంటారు. కానీ మీరేం మారలా, మీ అలవాట్లు, మీ దుష్ప్రచారం ఏమీ మారలేదు, మారవు కూడా. అది మారాలంటే 4వ తారీఖు సాయంత్రమే అవుతుంది. చంద్రబాబు నాయుడు మీటింగ్లో ఎక్కడున్నాడు? ఇదిగో 3 పేపర్ల ఫోటోలు కూడా వేశారు.
డయాస్ మీద ఎవరుంది? అచ్చెన్నాయుడు గారు రావాల్సిన మీటింగ్కి యనమల గారు వచ్చి చెప్పడం జరిగింది. మిగతా వాళ్ళందరూ కూడా ఒక్కొక్క సబ్జెక్ట్ మీద ఒక్కొక్క గంట అరగంట అలా చెప్పారు. 4 గంటకి మీటింగ్ క్లోజ్ చేసాం. చంద్రబాబు నాయుడు గారు వచ్చి మాట్లాడినట్టు ఎక్కడ సోషల్ మీడియాలో వచ్చిందా? సోషల్ మీడియా తెలుగుదేశానికి కూడా ఉంది కదా. ఒకవేళ నిజంగా చంద్రబాబు నాయుడు గారు జూమ్లో మాట్లాడుంటే ఖచ్చితంగా మేము దాన్ని పబ్లిసిటీ చేసేవాళ్ళం.
YCP leader Jogi Ramesh press meet నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
తెలుగుదేశం పార్టీ గగ్గోలు పెట్టే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ఇన్నిసార్లు అడుగుతా ఉన్నా కానీ కనీసం సమాధానం చెప్పటానికి కూడా ముందుకు రావట్లేదంటే అసలు దీంట్లో ఉన్న రహస్యం ఏంటి? చంద్రబాబు నాయుడు ఏ దేశానికి పోయాడో తెలీదు, ఎక్కడున్నాడో తెలీదు, విశ్రాంతి కోసం వెళ్ళాడో తెలీదు, వైద్య పరీక్షల కోసం వెళ్ళాడో తెలీదు, పెట్టుబడుల్ని ఆకర్షించటం కోసం వెళ్ళాడో తెలీదు, పెట్టుబడులు ఆకర్షితుడై పెట్టుబడులు పెట్టడం కోసం వెళ్ళాడో తెలీదు. నల్లధనం మొత్తం కూడా తీసుకెళ్లి ఎక్కడన్నా ఏ దేశంలో పెట్టాడో అది తెలీదు. దోచుకున్న డబ్బంతా తీసుకెళ్లి ఏ దేశంలో ఉన్న దాచాడో అది తెలియదు. ఈ పరిస్థితుల్లో హైదరాబాద్ నుంచి బయలుదేరాడు. శంషాబాద్లో అక్కడ ఇమిగ్రేషన్ అధికారులు ఇతను స్కాములో ఉన్నాడు కదా, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో ఉన్నాడు, ఇంకా స్కాముల్లో చాలా అట్లా ఉన్నాడు, అభ్యంతరం పెట్టారు. ఆ తర్వాత పేపర్లు ఏదో చూపించారు, వదిలిపెట్టారు. వదిలిపెట్టిన తర్వాత ఇతను కానీ ఇతని కొడుకు కానీ అమెరికాలో వెళ్తున్నాడని చెప్పేసి ఒక వార్త. తీరా చూస్తే అమెరికా అంతా కాలించారంట. అక్కడ తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐ విభాగానికి సంబంధించిన కోమటి జయరాం, చంద్రబాబు నాయుడు అమెరికా రావట్లా, మాకే కనపడలా అని చెప్పేసి ఆయన ఒక పత్రికా ప్రకటన. అక్కడ లేడు. ఇంతకీ ఎట్లయిపోయాడు అంటున్నారు. ఎట్లయిలో చంద్రబాబు నాయుడు ఏ దేశం వెళ్ళినా చంద్రబాబు నాయుడు చేసేది ఏంటంటే, ముందు ప్యారిస్ వెళ్ళాడు అనుకోండి, ఆ ఈఫిల్ టవర్ ముందు ఒక ఫోటో దిగుతాడు, ఆ ఫోటో పంపిస్తాడు. లండన్ పోయాడు అనుకోండి, ఆ బుల్లెట్ ట్రైన్ ముందు ఒక ఫోటో దిగుతాడు, ఆ ఫోటో పంపిస్తాడు. సింగపూర్ పోయాడు అనుకోండి, సింగపూర్ రోడ్ల మీద ఫోటో దిగుతాడు. మలేషియా పోయాడు అనుకోండి, ఆ ట్విన్ టవర్స్ ముందు ఒక ఫోటో దిగుతాడు. చంద్రబాబు నాయుడికి ఇంత మీడియా అంటే ప్రచార పిచ్చున్న చంద్రబాబు నాయుడు ఈఫిల్ టవర్ తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో కడతానంటాడు, ట్విన్ టవర్స్ తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో కడతానంటాడు, అండమాన్ పోతే అండమాన్లో ఉన్న సముద్రం తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో నిర్మించేస్తానంటాడు. ఇంత పిచ్చున్న చంద్రబాబు నాయుడు ఏమైపోయావు అసలు 10 రోజులు? ఎందుకు ఇంత దాపరికం, ఎందుకు ఇంత దాచుకుంటా ఉన్నారు? దీని మీద చెప్పవలసిన బాధ్యత మీకు ఉంది కదా. మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము ఎన్నిసార్లు అడుగుతా ఉన్నామే, ఏ దేశం పోయావు, ఎక్కడ ఉన్నావు, ఏం చేశావు అంటే బాధ్యత గల ప్రతిపక్ష పార్టీకి, అంటే తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు బాధ్యత గల ప్రతిపక్ష నేత కాబట్టి ఇంటెలిజెన్స్ అధికారులు చెప్పరు. అతనికి ఉన్న పిఎస్ రాజగోపాల్ ఎవరు ఉన్నారు, అతను మాత్రం చంద్రబాబు నాయుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగుతాడు, చంద్రబాబు నాయుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఎక్కుతాడు. ఎక్కడికి ఎక్కుతాడు, ఎక్కడికి వెళ్తాడు, ఎక్కడి నుంచి వస్తున్నాడు? అదే మేము ఉన్నాం, మా లీడర్ ఉన్నాడు దమ్ముగా డేరుగా మా జగనన్న, మా జగన్మోహన్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గారు లండన్ వెళ్తా ఉన్నాడు, పలానా టైంకి పలానా గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరుతా ఉన్నాడు, లండన్లో దిగుతా ఉన్నాడు. పలానా టైంకి లండన్లో బయలుదేరుతా ఉన్నాడు, పలానా టైంకి గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగుతా ఉన్నాడు అని చెప్పేసి సమాచారం పోలీసు అధికారులు, ఇంటెలిజెన్స్, మా పార్టీ మొత్తం చెప్తా ఉంటే అసలు మీకెందుకు రా భయం, మీకెందుకు ఇంత ప్రశ్నగా మిగిలిపోవాల్సినంత అవసరం ఏంటి? ఇప్పటికైనా అడుగుతా ఉన్నాం, చంద్రబాబు నాయుడు ఏ దేశం వెళ్ళాడు, ఎక్కడున్నాడు, వైద్య పరీక్షల కోసం వెళ్ళాడా, విహారయాత్రల కోసం వెళ్ళాడా, విశ్రాంతి కోసం వెళ్ళాడా, పెట్టుబడిని ఆకర్షించడానికి కోసం వెళ్ళాడా, లేదంటే పెట్టుబడులకు ఆకర్షితుడై ఉన్న పెట్టుబడి.
టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు వర్లరామయ్య మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం జగన్ రెడ్డిపై మండిపడ్డారు.
నేను అన్న ప్రతి మాటకు అర్థం ఉంటుందండి. ఏసీబీలో నిజాయితీ కలిగిన అధికారికి ఆ కేసు ఎంట్రస్ట్ చేయాలి కదండి. చేయకుండా కూర్చుంటే అక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ భూములు కొట్టేస్తుంటే అధికారం ఉంది కదా అని అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఈ రకంగా పేదవాడు బతుకుతాడని చెప్పి ప్రభుత్వం తలో 2 ఎకరాలు 3 ఎకరాలు ఇస్తే మీ అధికార దాహం కోసం, మీ అక్రమ సంపాదన కోసం వాళ్ళ దగ్గర నుంచి కొట్టేస్తారండి. ఇంతకంటే హీనమైన నీచాతి నీచమైన పని ఏమన్నా ఉందా జవహర్ రెడ్డి గారు? మీరు కొట్టేశారా లేదా ఎలా తెలుస్తుంది? మీరేదో ఆ రోజున బెదిరించారు వాడిని, పాపం ఆ మూర్తి యాదవ్ అనే కుర్రాన్ని.
నీ మీద ఆ పరువు నష్టం దావా వేస్తా, నీకు లీగల్ నోటీస్ పంపిస్తా, పంపించండి, ఏమవుతుంది? లీగల్గా అతను ప్రొసీడ్ అవుతాడు. మీ మీద ఆరోపణలు వస్తే దానికి సమాధానం చెప్పకుండా మూర్తి యాదవ్ను బెదిరిస్తారేంటి? మీకున్న అధికారాన్ని పెట్టుకొని ఆ మూర్తి యాదవ్ను చంపేస్తారా? You are the chief secretary of the state, you can do anything in the state. నేను అనుకుంటున్నా ఈ రోజున మూర్తి యాదవ్ ప్రాణానికి హాని ఉన్నది. మీరు ఆ పదవిలో కూర్చొని ఉంటే మూర్తి యాదవ్ అనుక్షణం అతని ప్రాణాలకి హాని, అతని మీద పెద్ద వేటకత్తి వేలాడుతున్నట్టే లెక్క. అది పరిస్థితి. మీరెందుకు సమాధానాలు చెప్పరు చీఫ్ సెక్రటరీ గారు? నేను ఎలక్షన్ కమిషన్ అడుగుతూ ఉన్నా. Of course this case may not be connected to you. Election కమిషన్కి సంబంధం లేకపోవచ్చు. ఇతని అవినీతి చీఫ్ సెక్రటరీది, లేకపోతే ఇతను భూముల దందా, లేకపోతే ఈ భూ మాఫియా, ఇది మీకు ఎలక్షన్ కమిషన్కి సంబంధం లేకపోయి ఉండొచ్చు. I agree with that. కానీ ఇంత మకిలి పూసుకున్న చీఫ్ సెక్రటరీ, ఇన్ని ఆరోపణలు, అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న చీఫ్ సెక్రటరీ రేపు కౌంటింగ్ పర్యవేక్షించగలడా? పర్యవేక్షిస్తే న్యాయం జరుగుతుందా? నిష్పక్షపాతంగా జరుగుతుందా? ఆ వర్లరామ ఏదో నా మీద మాట్లాడాడు, వాడి పార్టీకి అన్యాయం చేయండి అంటాడు ఆయన. ఆ మూర్తి యాదవ్ నా మీద ఆరోపణలు చేశారు, వాడి సంగతి చూడు, వాడి పార్టీ గెలవకూడదు అంటాడు, నా పార్టీ గెలవాలంటాడు, అంతే కదా. Then why don't this election commission ఈ పాయింట్ మీద మీరు ఎందుకు ఇన్వాల్వ్ అవ్వరు? You have to keep this CS immediately away from this election duties. Still your code of conduct is on force. Code of conduct ఉంది కదా. ఇంత మకిలి పూసుకున్న అధికారి ఎవరైతే పెద్దసారిగా చలామణి అవుతున్నారో ఆయన ఎలా ఉంటారు చీఫ్ సెక్రటరీగా? ఉంటే కౌంటింగ్లో న్యాయం జరుగుతుందా? స్ట్రైట్ క్వశ్చన్ వేస్తున్నాను నేను కేంద్ర ఎన్నికల ప్రధాన అధికారికి మీకు డైరెక్ట్ క్వశ్చన్ ఇస్తున్నా. ఇంత అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఈ సిఎస్ రేపు 4వ తారీఖున జరగబోయే కౌంటింగ్లో ఇతను ఉంటే, ఈ పదవిలో కొనసాగితే న్యాయం జరుగుతుందా? నిష్పక్షపాతంగా కౌంటింగ్ జరుగుతుందా? ఏదన్నా డిస్ప్యూట్ వచ్చినప్పుడు ఇతను న్యాయం చెప్పగలడా? ఆ న్యాయం చెప్పిన అది సరైన న్యాయమా?
ఎలక్షన్ కమిషన్ కూడా ఆలోచించాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. రాజేంద్రనాథ్ రెడ్డి గారు, ఇది మీ నిర్లిప్తత, మీ ఉదాసీనత ఊరికనే పోదు. 4 రోజుల టైం ఉంది. Better you register suo motu case against chief secretary. అది మీకు కూడా మంచిదని చెప్పి, మీ వృత్తి ధర్మానికి మంచిదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కాస్తో కూస్తో పోలీసింగ్ తెలిసిన వాడిగా తెలియజేస్తున్నా. ఏసీబీ చీఫ్గా you have to order for suo motu case to be registered. Register చేయకపోతే మీరు మీ విధి నిర్వహణలో మీరు అనవసరంగా చీఫ్ సెక్రటరీకి ఒత్తాసు పలికినట్లు లెక్క, న్యాయపరంగా వ్యవహరించనట్లే లెక్క అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. నేను అడుగుతున్నా చీఫ్ సెక్రటరీ గారు, who is this Trilok? Trilok అనే వ్యక్తి మీకు సంబంధం ఉందా? లేదు, ఉంది. చెప్పండి సమాధానం. మీరు మూర్తి యాదవ్ని బెదిరించినట్లు వర్లరామయ్యని బెదిరించలేరు కదా. నేను ఇప్పుడు అడుగుతున్నా, సరిగా ఒక ప్రశ్న వేస్తున్నా, గౌరవ చీఫ్ సెక్రటరీ గారు, who is this Trilok? ఈ త్రిలోక్ అనే వ్యక్తి మీ తరఫున, మీ పంపున, మీ అబ్బాయి తరఫున అక్కడ తిరుగుతూ, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో తిరుగుతూ, ఆ చుట్టుప్రక్కల గ్రామాల్లో తిరుగుతూ ఎస్ఐని భూములున్న పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల్ని మభ్యపెడుతూ సెంటు 16,000 అంటండి. 16,000కు సెంటు ఎక్కడ ఇస్తారండి విశాఖపట్నం జిల్లాలో? ఇది కూడా చూపించా, ఈ డాక్యుమెంట్ నా దగ్గర ఉందండి. ఇది త్రిలోక్ గారు, ఇప్పుడు ఎప్పుడైతే ఎవరి త్రిలోక్ అని చీఫ్ సెక్రటరీ గారిని అడిగా, ఆ త్రిలోక్ గారు కార్తీక అప్పల పైడమ్మ దగ్గర నుంచి రిజిస్టర్ చేయించుకున్నాడు. త్రిలోక్ గారు, అయ్యా చూడాలా పాత్రికేయ సోదరులారా, చీఫ్ సెక్రటరీ గారిని ఇప్పుడు నేను ప్రశ్న వేశా, who is this Trilok అని. ఆ త్రిలోక్ అనే వ్యక్తి నా దగ్గర ఒక డాక్యుమెంట్ దొరికింది, ఇంకా చాలా వస్తున్నాయి. ఈ డాక్యుమెంట్లో కార్తీక అప్పల పైడమ్మ ఆధార్ కార్డ్ నంబర్ ఉంది, కనిమెట్ట విలేజ్ నుంచి ఈయనకు ఒక డాక్యుమెంట్ రిజిస్టర్ చేసింది. అందులో 38 సెంట్లు భూమి వీరికి అమ్మింది.
మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
రాబోయే భవిష్యత్ తెలంగాణ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ఏ విధంగా ఉండాలో ఒక ఆలోచన తీసుకోపోయే విధంగా మరి రేపటి ఈ యొక్క ఆవిష్కరణ దినోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. సరే, రాజకీయంగా ఇది విమర్శలకు వేదిక కాదు. అన్ని రాజకీయ పార్టీలు ఈ యొక్క వేడుకలు జరుపుకోవాలి, అందరూ కూడా భాగస్వాములు కావాలి. కానీ వాస్తవం ఎవరు కూడా మర్చిపోయేటువంటి అంశం కాదు. ఆనాడు తెలంగాణ పార్లమెంట్ సభ్యులంగా సోనియా గాంధీ గారు ఒకవేళ తెలంగాణ ఇచ్చే విషయంలో ఒక అడుగు వెనకకేస్తే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కాకపోతుండే అనే మాట మాత్రం ప్రతి తెలంగాణ పౌరుడు, ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ వ్యక్తి అయినా, ఏ సమాజానికి సంబంధించిన సోనియా గాంధీ గారి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు పాత్రను ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు చెప్పేటువంటి బాధ్యత ప్రతి పౌరుందనే మాట సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఆనాడు పార్లమెంటు వేదికగా తెలంగాణ ప్రజల ఆకాంక్ష, తాత ముత్తాతల నాటి కోరిక, ఇప్పుడు కాకపోతే మళ్ళెప్పుడు కాదని గలమెత్తి తెలంగాణ యొక్క వాదాన్ని పార్టీ అన్ని రాజకీయ పార్టీలు నిర్ణయం తీసుకునే విధంగా జరిగితే, దురదృష్టం ప్రస్తుత ప్రధానమంత్రి తెలంగాణ సమాజాన్ని అవహేళన పరిచే విధంగా, తెలంగాణ అమరులందరినీ కూడా కించపరిచే విధంగా తల్లి చనిపోయింది, బిడ్డ తెచ్చుకున్నారు, దొంగతనం ఎత్తుకొచ్చుకున్నారు అనేటువంటి మాట ఏ తెలంగాణ కోసం ఉద్యమించారో వాళ్ళందరూ కూడా స్పందించాల్సిన అవసరం ఉందని కోరుతా ఉన్నా. మేము ఎప్పుడు కూడా రాజకీయ పార్టీగా ఎవరిని అవంటలేం. తెలంగాణ ఏర్పాట్లో సుష్మా స్వరాజ్ గారి పాత్రను ఎప్పుడు మర్చిపోం. కానీ ఈనాటి ప్రధాని స్వయంగా పార్లమెంటు వేదికగా తెలంగాణను అవమానపరిస్తే తెలంగాణ ఉద్యమకారులుగా బాధపడుతా ఉన్నాం. తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ అంశాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది అనే మాట ఈ సందర్భంగా ఆవిర్భావ దినోత్సవాల సందర్భంగా జ్ఞాపకం చేస్తాను. సరే, ఏది ఏమైనా రాబోయే కాలంలో తెలంగాణ మరింత అన్ని రకాలుగా ప్రజాస్వామికంగా, అసలు తెలంగాణ పోరాటము, నినాదము, ఉద్యమమే ఆత్మగౌరవానికి సంబంధించి, అంటే ఆత్మగౌరవం లేకుండా ఉండే పరిస్థితుల నుంచి అలా ఆత్మగౌరవంగా, సెల్ఫ్ రెస్పెక్ట్గా ఉండేటువంటి విధంగా మనందరం ఉండేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఏదైనా ఎక్కడైనా మంచి చెడు ఉంటే వినడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ముఖ్యమంత్రి గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, పార్టీ నాయకత్వం కూడా ప్రజలతో మమేకమై ప్రజల్లో భాగస్వామ్యం కావడానికి సిద్ధంగా ఉందనే మాట సందర్భంగా మనం చేస్తూ, ఈరోజు రాజకీయాలకు అతీతంగా మేము స్వయంగా మా పార్టీ, మా ప్రభుత్వం తరఫున మాజీ ముఖ్యమంత్రి గారు కూడా కాగితం ఇచ్చినాం. మేము మాకెప్పుడు 10 ఏళ్ల ఆహ్వానాలు రాలే.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రెస్ మీట్, పలు అంశాలపై వివరణ. YCP leader Jogi Ramesh press meet, ఇరు పార్టీలపై ఫైర్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.